శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. మకర రాశి వారికి మే పదకొండవ తేదీ నుండి మే పదిహేడవ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాము. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాము. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాము. మకర రాశి వారికి ఈ వారం ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఉత్తరాషాఢ రెండు, మూడు, నాలుగు పాదాలు, శ్రవణం, ధనిష్ట ఒకటి, రెండు పాదాలు ఈ రాశి కిందికి వస్తాయి. ఆదాయం బాగుంటుంది. మొండి బాకీలు వసూలవుతాయి. అర్ధాంతంగా ముగించిన పనులు పూర్తి చేస్తారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. స్నేహ సంబంధాలు వెల్లివిరుస్తాయి. ప్రముఖులను ఆకట్టుకుంటారు. వ్యతిరేకులతో జాగ్రత్త. ఏ విషయాన్ని తేలికగా తీసుకోవద్దు. సంతానం చదువులపై దృష్టి సారిస్తారు. ప్రకటనలు, దళారులను నమ్మవద్దు. ప్రతి విషయం స్వయంగా తెలుసుకోండి. ఆప్తులతో తరచుగా సంభాషిస్తారు. ఒక ఆహ్వానం సంతోషం కలిగిస్తుంది. దంపతుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. మీ శ్రీమతి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి. ఉద్యోగస్తులకు పదోన్నతితో కూడిన బదిలీ. ప్రశంసలు, పురస్కారాలు అందుకుంటారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉపాధి పథకం చేపడతారు. ద్విచక్రవాహనంపై దూర ప్రయాణం తగదు. మన రాశిబలం గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః. నమస్కారం.